మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మహాశివరాత్రికి సంబంధించిన కొన్ని అంశాలని మనం అనుకుందాం. అశనం గరళం ఫణికలాపో వసనం చర్మ చ వాహనం మహోక్ష మమ దాస్యసి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహి. ఆదిశంకరాచార్య వారు శంకరుని గురించి అంటూ, ఏమయ్యా నువ్వు ఆశ్చర్యకరమైన రూపంతో ఉంటావే, అశనం గరళం, నీ దగ్గరకు వచ్చి ఏదైనా తిందావా అని ఆలోచిస్తే నువ్వే విషం మింగి కూర్చున్నావు, నీలకంఠుడి అయ్యావు, కంఠం నిండా మచ్చ చెప్తుంది, నువ్వు విషాన్ని తాగావు అని. ఆ విషాన్ని నువ్వు ఇస్తానంటే తీసుకునేందుకు మేము సిద్ధంగా లేవయ్యా, నువ్వు పాపం తిండి పెట్టలేవు, ఏం చేయను అన్నారు. అశనంగరళం పణీకలాప, పోనీ ఒకవేళ ఇంటికి వచ్చినటువంటి అతిథికి భోజనాన్ని కానీ పెట్టలేని పక్షంలో, పెట్టే వీలు లేనటువంటి పక్షంలో ఏదో ఒక ఆభరణాన్ని ఇచ్చి పంపించడం అలవాటు ఉంది కాబట్టి కనీసం అదైనా ఇస్తావేమో అని ఆలోచిస్తే పణీకలాప, నువ్వు పాములేసు తిరుగుతావు, ఒక పాము నాకు ఆభరణంగా ఇస్తానంటే అబ్బో నేను మాత్రం భరించలేను, అక్కడ వద్దే వద్దు. వసనం చర్మచ, పోనీ ఆభరణాన్ని ఇయ్యలేవు, భోజనాన్ని పెట్టలేవు అనే అభిప్రాయాన్ని గమనించి పోనీ ఏదైనా వెళ్ళేటటువంటి సందర్భంలో ఓ దోవతి ఉత్తరీయం ఇంటికి ఇచ్చినట్టుగా, అలాగే చీర అలాగే రవికే ఇచ్చినటువంటి సందర్భంగా ఏదైనా వస్త్రాన్ని ఇస్తావేమో అని ఆలోచించి చూస్తే వసనం చర్మచ, నువ్వే రాత్రిపూట పులి చర్మాన్ని, పగటిపూట ఏనుగు చర్మాన్ని ధరిస్తావే, ఆ చర్మాల్లో ఏదో ఒక చర్మాన్ని ఇస్తానంటే నేను తట్టుకోగలనా? నాకు వద్దే వద్దు. అన్నాన్ని పెట్టలేవు, ఆభరణాన్ని ఇయ్యలేవు, వస్త్రాన్ని ఇయ్యలేవు, పోనీ కనీసం మమ్మల్ని తిరిగి మా ఊరు వెళ్లేందుకు తగినటువంటి విధంగా ఏదైనా వాహనాన్ని ఇచ్చి పంపిస్తావా సౌకర్యవంతంగా అని ఆలోచిస్తే వాహనం మహా ఉక్ష, నిదానంగా నడిచే బరువైన శరీరం కలిగినటువంటి ఎద్దు మీద తిరిగేటటువంటి నువ్వు ఆ వాహనాన్ని ఇస్తే మేము ఎప్పటికీ చేరేది మా ఊరు, అంచేత అది కూడా వద్దయా బాబు. అవును, మమదాస్యసి కిం, అసలు ఏమిద్దామనుకుంటున్నావు నాకు? కిమస్తి శంభో, ఇవ్వడానికంటూ ఏదైనా ఉందా? ఇంత సూటిగా అడిగానని అనుకోకు. నిజంగా నాకు ఆలోచించి చూస్తే నీ దగ్గర ఏ తగినట్టు ఏమీ లేదు, కానీ ఇస్తావేమో అనే భ్రాంతి మాత్రం చావడం లేదు. ఏమిటి చిత్రం అని ఆదిశంకరాచార్య వారు శంకరుణ్ణి వేలాకోళం చేసి చివరిలో ఓ మాట అన్నారు.
తవ పాదాంబుజ భక్తిమేవ దేహి. స్వామి, అపరాధమైపోయింది, నిన్ను వేళాకోళం చేశానని అనుకోకు. నీ పాదాంబుజాలని నిరంతరం కూడా అలా నమస్కరిస్తూ ఉండేటటువంటి ఆ బుద్ధిని మాకు అని స్పష్టంగా తెలియచేశారు. ఇది పై అర్థం. దీని లో అర్థాన్ని మనం గమనించాలి. అశనం గరళం. శంకర, ఎంత గొప్పవాడివయ్యా నువ్వు. ఒకవేళ దేవతలు రాక్షసులు పాల సముద్రాన్ని తిరుగుతూ ఉండేటటువంటి వేళ ఏవేవో వస్తువులు వస్తాయి కాబట్టి అన్నీ స్వీకరిద్దామని దేవతలంతా రాక్షసులతో సహా పంక్తి తీరి కూర్చున్నటువంటి వేళ పెద్దదైనటువంటి కాలకూటమనే పేరు కలిగిన విషం అలా నిప్పుల్ని చిమ్ముతూ పొగలతో సెగలతో వస్తున్నటువంటి సందర్భంలో శ్రీహరితో పాటు సర్వజనులు పారిపోయారే. అటువంటి సందర్భంలో అదే విషయం అలాగే విడుదలై లోకం మీదకి కానీ పేర్చదైనటువంటి మేఘం వచ్చినట్టుగా వచ్చినట్టయితే లోకంలో ఒక్కడు బతికేవాడా? ఆ సందర్భంలో అమ్మవారు స్వయంగా అక్కడ ఉండి మృంగడివాడు విభుండని మృంగడి గరళమని మేలని ప్రజగున్ మృంగుమని సర్వమంగళ మంగళ సూత్రంబునింత మది నమ్మినదు. అప్పుడు జగన్మంగళ అయినటువంటి ఆవిడ, పర్వాలేదయ్యా, నేనున్నాను, నా మంగళసూత్రపు శక్తి నాకు తెలుసు, నువ్వు స్వయంగా ఆ అమోఘమైనటువంటి కాలకూటమనే పేరు కలిగిన విషయాన్ని స్వీకరించని ఆజ్ఞ ఇస్తే ఆ ఆజ్ఞకి అనుగుణంగా ఆ విషయాన్ని నువ్వు స్వీకరించావు కాబట్టి ఆ స్వీకరించినటువంటి విషయం ఎక్కడ ఆ గొంతులో నుండి నీ ఉదరంలోనికి వెళితే 14 లోకాల్లో ఉండే అన్ని జీవరాశులు నష్టపోతాయని భావించిన ఆ పార్వతి కంఠాన్ని గట్టిగా పట్టుకుంటే అప్పుడు అక్కడ నీలి రంగు మచ్చ ఏర్పడింది. అంటే స్వామి, నీ కంఠానికి ఉన్నటువంటి నీలి రంగు మచ్చ ఏం చెప్తోంది అంటే మేమందరం బతికేందుకు కారణం నువ్వు అనే యథార్థాన్ని తెలియచేస్తోంది. అదే ఆ పార్వతీదేవి ఆజ్ఞాపించకపోయినా నువ్వు ఆ కంఠంలోనికి ఆ విషయాన్ని స్వీకరించి ఉండి ఉండకపోయినా మేము అంటూ ఉండేవాళ్ళమే కాదు. కాబట్టి నీ నీలి కంఠం, ఆ కంఠానికి ఉండే నీలి రంగు మచ్చ మేమందరం జీవించడానికి నువ్వే కారణమని చెప్తోంది. ఎంత గొప్పవాడివయ్యా, ఎంత పొరపాటుగా నిన్ను వేళాకోళం చేసి మాట్లాడాను. పణి కలాప, ఇక ఒంటి నిండా నువ్వు పాముల్ని వేసుకు తిరుగుతూ ఉంటావని వేళాకోళం ఆడాను. ఇప్పుడు అర్థమవుతుందయ్యా దాని లోపలి అర్థం. లోకంలో ఎక్కడైనా సరే సహాయానికి సహాయం, ప్రతి సహాయాన్ని చేసే వాళ్ళని చూస్తాం.
దాన్ని ఉపకారానికి సరిపోయే ఉపకారం చేయడం అని. మరికొందరు ఆలోచిస్తారు, అసలు ఏమాత్రమూ ఉపకారాన్ని తీసుకోకుండా ఉపకారం చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు మొదటి జాతి వారు. అసలు ఏ ఉపకారాన్ని ఆశించకుండా ఉపకారాన్ని చేసేవాళ్ళు మొదటి వాళ్ళైతే, చేసిన ఉపకారానికి సరిపోయే ఉపకారంగా చేసేటటువంటి వాళ్ళు రెండో వాళ్ళైతే, ఉపకారం చేసిన వాళ్ళకి కూడా అపకారాన్ని చేసేటటువంటి జాతి అధమ జాతి మూడవది. పాలు పోసినటువంటి వాళ్ళనే కాటు వేసేటటువంటి లక్షణం కలిగింది పాము అని లోకంలో ఉంటూ ఉంటే, అలాంటి పాముని కూడా మచ్చిక చేసుకుని శరీరం నిండుగా తిరిగేలా తిప్పుకుంటూ ఉన్న నువ్వు ఎంత గొప్పవాడివయ్యా. లోకంలో వ్యక్తులందరూ కనిపించడానికి మామూలు మనుషులుగానే కనిపిస్తారు, కానీ వాళ్ళలో పాములు, తేళ్లు, జర్రెలు, రకరకాలైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి అన్ని జీవ జంతువులు కనిపిస్తూ ఉంటే, పాములతో కూడా చెలిమిగా ఉండాలని, పని నడుపుకోవాలని చెప్తూ ఎటువంటి వాటితోనైనా సరే ఉండి పని జరిపించుకునేటటువంటి నేర్పరి నా నుండి నేర్చుకోండి అని తెలియచేస్తున్నావంటే ఎంత గొప్పవాడివి, ఎంత పొరపాటు పడ్డాను ఎలా పొలం చేసి. వసనం చర్మ, ఇక నువ్వు కట్టుకునేటటువంటి ఏనుగు చర్మం, పులి చర్మం ఉన్నాయే, అది నిన్ను ఎగతాళి చేశాను కానీ ఎంత గుర్తించాల్సిన విషయం దాంట్లో ఉందో తెలిసిన, ఏ ఏనుగైతే ఉందో అది తమో గుణం నిండినటువంటిది, శరీరం విపరీతంగా పెద్దగా కలిగినటువంటిది, ఎంతమంది వచ్చినప్పటికీ కూడా తొందరతో దూరంగా విసిరి అలా పడవేయగలిగినటువంటి శక్తి కలిగింది. కానీ దానికి కేవలం బుద్ధి గుర్తు అనేటటువంటి లేనటువంటి కారణంగా కదా సన్నమైనటువంటి మావటి వాడైనా సరే రాని పిలిస్తే అలా తోక ముడుచుకుని వెళుతోంది. అలాగే నా బుద్ధిలో తమో గుణాన్ని ఏర్పాటు చేయకుండా బుద్ధిలో చురుకుతనాన్ని ఏర్పాటు చేసి ఏనుగులా మాత్రం కాకుండా చక్కనైనటువంటి సూక్ష్మ దృష్టి బుద్ధి కలిగిన వాళ్ళుగా చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అదే ఏనుగు లక్షణం నాకు కానీ వచ్చినట్టయితే అంతటి మంచి తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా గుర్తులేక మరపు వచ్చి శరీర భారం చేతంటే శరీరం పెంచిన కారణంగా ఆలోచించే తనం లేకుండా అలా ఉండడం కంటే ఇలా ఉండాలనే విశేషాన్ని తెలియజేస్తూ ఎంత మహాత్మత రహస్యాన్ని నాకు అందిస్తున్నావు. అంతేకాదు, ఏ పులి చర్మాన్ని ధరిస్తావో అది మరో విశేషాన్ని తెలియజేస్తుంది. లోకంలో వెంటనే ఏదైనా జంతువుని చంపి తినేటటువంటి లక్షణం సింహానిది. ఈవేళ జంతువుని చంపి 4-5 రోజుల పాటు ఎక్కడో ఆ కళేబరాన్ని దాచి అది పూర్తిగా కుళ్ళిన తర్వాత మాంసంతో భయంకరంగా వాసనతో ఉన్నటువంటి దాన్ని తినేటటువంటి లక్షణం కలిగింది వ్యాఘ్రం పులి. అంచేత పులి లక్షణం నాకు ఏమాత్రం లేకుండా ఉండేలాగా స్వచ్ఛమైనటువంటి విధంగా వెంటనే శీఘ్రంగా భోజనాన్ని చేసే పద్ధతిని నాకు అలవాటు చేయడమే కాక ఆకలి ఉన్నప్పుడు మాత్రమే చంపేటటువంటి జంతువు సింహం అయితే ఆకలి వేయకున్నా సరే తరువాత అవసరమనే అభిప్రాయంతో చంపే లక్షణం పులిది. కాబట్టి ఈ రోజుకి ఈ రోజు చక్కగా గడవాలనే ఆలోచన కాకుండా రేపు ఎల్లుండి అని అనుకుంటూ అనవసరంగా ద్రవ్యం కోసం తీవ్రమైన శ్రమని పడేటటువంటి విధానం వద్దని ఇదిగో ఈ పులి చర్మాన్ని ధరించడం ద్వారా మాకు తెలియజేస్తున్నావే, ఎంత ఉన్నతుడివి. ఉత్పాదిని వ్యాఘ్రీ, విపరీతమైనటువంటి ఆకలితో ఉన్నటువంటి పులి ప్రసవించినటువంటి మరుక్షణంలో తన పిల్లల్ని తానే కొరికి తలల్ని కొరికి చంపి తినేస్తుంది. అలాంటి లక్షణం నాకు లేకుండా నా తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసేలా, నా కుటుంబ సభ్యులందరితోనూ ఐకమత్యంతో మెలిగేలాగా, వాళ్ళని తక్కువ చేసి లేదా వాళ్ళ ఆస్తుల్ని రాబట్టుకుని తొక్కి నొక్కి సంపాదించకుండా ఉండే బుద్ధి కలిగించాలని నువ్వు ధరించేటటువంటి ఆ ఏనుగు చర్మం అలాగే వ్యాఘ్ర పులి చర్మం మాకు తెలియజేస్తుంది. వాహనం మహా ఉక్ష, నువ్వు నాకు తెలియగలవు పెద్దదైనటువంటి ఎద్దుని వాహనంగా చేసుకుని తిరుగుతున్నవాడి అని వేళాకోడవాడనే చాలా గొప్పయ్యా. మహా ఉక్ష, ఎద్దు ధర్మానికి సంకేతం, ఆవు భూమికి సంకేతం. ఆవు సేవని గాని అంటే గోసేవని చేసినట్టయితే భూమిలో చక్కని పంటలు పండుతాయి. అంతేకాక గోసేవని గాని చేసినట్టయితే ఖచ్చితంగా దాంపత్యానికి అనుగుణంగా స్వచ్ఛమైనటువంటి సంతానం కలుగుతుంది, లోకంలో తెలియజేయబడే సత్యం. అలాగే ఎద్దు అనేది ధర్మానికి సంకేతం. అందుకనే మన దగ్గర ఉండేటటువంటి పైస నాణ్యం దగ్గర నుండి 2000 కాగితం వరకు ఎక్కడైనా అశోక చక్రాన్ని చూస్తే ఆ కింద ఉండేటటువంటి అశోక సింహాల ఆ ముద్రకి అనుగుణంగా ఉండేటటువంటి అశోక చక్రం కిందగా ఉండేదానికి అటుపక్క ఇటుపక్క ఓవైపు గుర్రం, ఒకవైపు ఎద్దు ఉంటుంది. ఆ గుర్రం నీ శక్తికి సంకేతం ఇది అని తెలియజేస్తుంది, ఆ ఎద్దు నీ ధర్మానికి సంకేతం ఇది అని తెలియజేస్తుంది. ఓ ఈ నాణ్యం కలిగినటువంటి వ్యక్తి నీ చేతిలో ఈ నాణ్యాన్ని ధరించావంటే ఈ నాణ్యాన్ని ఇదిగో ఈ ఎద్దు కోసం వాడు, అంటే ధర్మబద్ధంగానే వాడు, ఈ ఎద్దు కోసమే సంపాదించు అంటే ధర్మబద్ధంగానే సంపాదించు ద్రవ్యాన్ని అని తెలియచేస్తుంది ఆ ఎద్దు. అంతటి వృషభం మీద నిరంతరం నువ్వు తిరుగుతుంటావు కాబట్టి రాక్షసులు నీ కోసం తపస్సు చేసినా రాక్షసుడు నన్ను ఏం హింసిస్తాడో, దేవతాలోకాన్ని ఏం నష్టపరుస్తాడో అని భావించకుండా ఏమైనా సరే ఖచ్చితంగా వాడు చేసినటువంటి తపస్సుకి సంబంధించినంత స్థాయి వరాన్ని ఇయ్యాలి అనుకుని నిన్ను జయించడానికి అడిగినా నీ నెత్తి మీదే చెయ్యి పెట్టడానికి భస్మ అనే పేరు కలిగినటువంటి అసురుడు వరాన్ని అడిగినా ఇస్తావే తప్ప ఇయ్యను అని అనవు. కారణం అతడు తపశ్శక్తిలో నీకు సరిపోయినంతటి స్థాయి, ప్రత్యక్షమయ్యేంతటి స్థాయి ఆ తపస్సుని చేసి ఉన్నాడు కాబట్టి.
స్వామి, ఆలోచించగా నిన్ను ఈ విధంగా వేలాకోడ్డ వాడడం అనేది ఎంతైనా తప్పు అని నాకు అనిపిస్తుంది. కాబట్టి అచలం గరళం ప్రణిహీకలాప వసనం చర్మ చ వాహనం మోక్ష మమ దాస్యసి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహి. కాబట్టి నీ పాదపద్మాల ఎడ నిరంతరం భక్తితో ఉండేటటువంటి లక్షణాన్ని ప్రసాదించి నువ్వు ఏ విధంగా అయితే ఆ విషాన్ని మింగేశావో ఆ విషాన్ని మింగే లక్షణం నాకు కూడా అయ్యి. అంటే ఓ ఎదుటి వ్యక్తి గురించి ఏదైనా చెప్పరాని మాటని చెప్పవలసి వస్తే చెప్పకూడనటువంటి విధంగా నన్ను నియంత్రించు, ఆ మాటని కంఠంలోనే ఉండిపోని నువ్వు ఇలాంటి వాడు ఎలాంటి వాడి అనేటటువంటి లక్షణం లేకుండా ఉండేలా చేయి. ఫణీకలాభ, దుర్మార్గుడితో తప్పక ఉండవలసి వచ్చినట్టయితే వాడితో చెరువు చేస్తూ ఎంతవరకు అవసరమో అంతవరకే చేసుకుంటూ వాడితో విరోధం లేకుండా ఉండే చేసుకోవాల్సిందా సూచించావు, తప్పక అలాగే చేస్తాను. వసనం చర్మచ, ఎవరి కోసమో వస్త్రాలు వేసుకోవడం కాకుండా నాకు నేనుగా సభ్యమైనటువంటి వస్త్రాల్ని ధరించానా లేదా అని ఆలోచించుకునేలాగా ఏ వస్త్రాన్నైనా కట్టుకునేటటువంటి నిరాడంబర స్థితిని నాకు ఇయ్యి. వాహనం మోక్ష, ధర్మబద్ధంగానే ఆలోచించేలాగా ధర్మబద్ధంగానే ఉండేలాగా నాకు ఈ అవకాశాన్ని ఇయ్యి. అంతే, అంతకు మించి నువ్వు నాకు ఇవ్వాల్సింది ఏమీ లేదు స్వామి అని ప్రార్థిస్తున్నారు ఆదిశంకరాచార్యులు వారు. ఈ మహాశివరాత్రి వంటి సందర్భంగా శంకరుని యొక్క లక్షణాల్లో ఏ ఒక్కటి మనం పాటించినా, అంటే నచ్చనటువంటి విషయాన్ని ముఖం మీద కొట్టినట్టుగా చెప్పకపోయినా, శత్రువులతో మెలగవలసిన సందర్భంలో ఎలా ఎంతవరకు అవసరమో అంత జాగ్రత్తగా మెలుగుతూ అతడి బారి పడకుండా ఉండేలా చేస్తూ, ఆడంబరానికి అట్టహాసానికి పోతూ వస్త్రధారణ చేయకుండా ధర్మబద్ధంగానే సంపాదించిన శంకరుని యొక్క లక్షణాలు కలిగిన వాళ్ళమే అవుతాం. అలాంటి శంకర లక్షణాలు కలిగిన మనం శివోహం, నేనే శివుణ్ణి అనుకునే స్థాయికి ఎదగగలుగుతాం. స్వస్తి.